Hanumakonda జిల్లా పరకాల సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. గిఫ్ట్ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కోసం శ్రీనివాస్ను 80,000 డబ్బులు డిమాండ్ చేశారని ఏసీబీ కార్యాలయానికి ఫిర్యాదు అందడంతో రెడ్ హ్యాండెడ్గా sub registrar Sunitha, private document operator నరేష్ను పట్టుకున్నట్లు అధికారులు తెలిపారు.
శ్రీనివాస్ మరియు శ్రీకాంత్ లకు వారికి ఉన్నటువంటి భూమిని రెండు భాగాలుగా చేసి ఇద్దరు కొడుకులకు సమానంగా పంచుట కొరకు గిఫ్ట్ రిజిస్ట్రేషన్ కొరకు పరకాల సబ్ రిజిస్టర్ ఆఫీస్కి జూలై మొదటి వారంలో వచ్చారు. స్లాట్ బుక్ చేసుకున్నారు. తర్వాత రిజిస్ట్రేషన్ గురించి రాగా ఇక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్ రైటర్ బొట్ల నరేష్ ఎస్ఆర్ఓ గారిని కల్పించాడు. ఎస్ఆర్ఓ గారు అవి 4 భాగాలుగా రిజిస్టర్ చేయుట కొరకు ఒక భాగానికి 20,000 చొప్పున టోటల్గా 80,000 రూపాయలు డిమాండ్ చేసిండ్రు. ఆ డిమాండ్ చేసినటువంటి అమౌంట్ శ్రీనివాస్ మరియు శ్రీకాంత్లకు ఇష్టం లేక శ్రీనివాస్ గారు మా దగ్గరకు వచ్చి 22వ తారీఖు నాడు కంప్లైంట్ చేసిండు. అయితే వారు డిమాండ్
మా అమ్మ నాన్న మాకు ప్లాట్ రిజిస్ట్రేషన్ మాకు గిఫ్ట్ చేస్తున్నారు. రెండు భాగాలు చేసి మాకు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దాని కొరకై మేము ఇక్కడ నరేష్ని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. నరేష్ వచ్చేసి మేడం దగ్గరికి వచ్చాడు. మేడం వచ్చేసి కంపల్సరీ ప్లాట్కి 20,000 చొప్పున 80,000 డిమాండ్ చేశారు. మేడం మా పరిస్థితి బాగాలేదు, మేమే గిఫ్ట్ చేసుకుంటున్నాము, మా అమ్మ నాన్న ఇచ్చిందే కదా అని చెప్పి అడిగాము. మేడం కన్విన్స్ కాలేదు. ఇక మాకు ఇబ్బంది అయి తిరిగి తిరిగి వచ్చేసి మేము ఏసీబీ వారిని కాంటాక్ట్ అయ్యాము.